పేరు లక్ష్మి, నేను తొమ్మిదవ తరగతి చదువుతుంటా, ఏ సెక్షన్. మేము బయట ఫుడ్ ఏం తినలేము. గేట్ తాళం వేసిండ్రు. గేట్ కాడ ఇద్దరు సార్లు నిలబడిండ్రు. అన్- అన్నం మెత్తగా అయింది. ఉల్లి ఆలుగడ్డలు వంకాయలు ఉడికిలేవు. మా మా
నిదానమై కొంచెం పాడేం.
టెన్షన్ పడకుండా చెప్పు, బెదిరిపోకు, గూగుల్ ఎందుకు పడతావు?
సార్ వాళ్ళు ఏ వాళ్ళు ఏమన్ వాళ్ళు ఏమన్ వాళ్ళు ఏమని అనుకుంటారు కానీ మా బాధలు మాకు తెలుసు. వాళ్ళు ఏమంటే ఏమంటారు అయిపోయాయి.
సారోళ్ళు ఏమన్నా మీకు అంటారని మీకు భయం అవుతుందే?
సార్ వాళ్ళు ఏమన్నారు?
మళ్ళీ ఎందుకు సారోళ్ళు అని ఇప్పుడే తీసినావు మళ్ళా?
సా గీళ్ళు
ఈ సారోళ్ళ ఆ సారోళ్ళకి మీరెందుకు పెట్టుకున్నారు?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే వాళ్ళు ఏమని అంటారు కానీ మా బాధ దాని పోదారు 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 వస్తాం
ఎమ్మెల్యేల ఇంటికి పోదాం పరి. వస్తారా? అందరు రెడీ?
నీకేం చెప్పినా నేను రాత్రి?
అందరు
జరాగ జరాగన్నా నీవు జరాగంట నేను వీడియో ఇప్పుడు పిల్లలు
పిల్లలు రెడీగా ఉండరని చెప్పిన.
ఎమ్మెల్యేకి వచ్చినప్పుడు కూడా అడిగినాను నన్ను.
తీస్తున్నా. అడిగినవు, నేనేమంటున్నా, ఎమ్మెల్యే సారే ఇప్పుడు బయట ఫుడ్ తినే పిల్లలు ఇట్లా అయినరని న్యూస్ వచ్చింది తెలుసా?
రెండు మళ్ళీ దాన్ని ఎమ్మెల్యేతోటే పోదారు. వాళ్ళు ఏమని అనుకుంటే అయిపోయి, మాకేమైనా తెలియదే మా.
మళ్ళా గదే అంటున్నా నేను, గదే మాట్లాడరని అంటున్నా, గదే చెప్పురా అంటున్నా. బయట ఫుడ్ తిన్నారనే వచ్చింది. ఏమొచ్చిందన్న మాకు తెల్లార్ల వండిలే నేను తెలుసా?
మేము బయట ఫుడ్ అస్సలు ముట్టిగులేము. నిన్న కూడా పోయి తినేలేము అస్సలకి. అస్సలకి ఇంకా ఇట్లా ఆడుకునేకి కూడా టాయిలెట్ పోలే. మళ్ళీ క్లాస్లో అక్కడ ఆడుకునేకి కూడా ఇడిచిలేరు.
మీ అమ్మ నాయన ఏమన్నా పైసలు ఇచ్చి తోలుతుంట్రే తినమని?
మా అమ్మోళ్ళు కూడా పైసలు ఇవ్వకుండా అట్లా అయింది బయట ఫుడ్ తింటామని.
బయట తినే ఇట్లా అయింది దానికేసి అనే మీరు ఈడ పడిండ్రట ఇప్పుడు హాస్పిటల్లో. దానికి సమాధానం నిజమా అబద్ధమా? ఫుడ్ నుంచే ఏమా?
అబద్ధం, అబద్ధం.
అబద్ధం.
వాటర్ వల్ల ప్రాబ్లం మాకు ఇప్పుడు ఈ సమస్యలు వస్తున్నాయి.
వాటర్ వల్ల, అన్నం వల్లనే సమస్య.
ఏం వల్ల?
వాటర్లో పాకర పాకర.